రైతు పంట నష్టము 100కు 100% జరిగింది. అధికారుల ఏదైతే సర్వే చేసి ఇస్తున్నటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది తప్పుడు రిపోర్ట్ ఇస్తున్నారు.
ఎట్లా నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రమే కనబడతలేవు.
తెలంగాణ రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు, ఎక్కడ ఉన్నాయి 2 లక్షల రుణమాఫీ, ఎక్కడ మాఫీ చేసిండ్రు, మరి ఇంతవరకు ఎందుకు రైతు రుణమాఫీ కాలేదని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు.
కాంగ్రెస్ వాడు 2 లక్షల రుణమాఫీ చెయ్యడు, 1,00,000 రూపాయలు కూడా చెయ్యడు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకుపోనీకే ఆయన అబద్ధం మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు.
ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి నోట్లు, ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యావ తప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు.
అనుముల రేవంత్ రెడ్డి చాతకాని చవటలైన తెలంగాణ మంత్రులు తెలంగాణ రైతులను మొత్తం నడి రోడ్డు మీద పెట్టి వాళ్ళ బతుకులను అగమికొచ్చింది. మీ అందరూ చాత కాదని ఒక్క మాట చెప్పండి, చాత కాదని ఒక్క మాట చెప్పండి. ఒక్క రోజుల రైతులకు కాదు, మీ 6 గ్యారెంటీలు కూడా ఎలా అమలు చేయాలో మేము చూపిస్తామని బీజేపీ
కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఆనాడు రైతుల గోస, వారి యొక్క ఆవేదన, వారి యొక్క అర్ధనాదాలు పట్టించుకోకుండా గిట్టుబాటు ధర అడిగిన పాపానికి బేడీలు వేసి రైతులను జైలు పంపితే వారి యొక్క ఉసురు తగిలి ఈ ప్రభుత్వం ఇవాళ పాతాళానికి చేరుకుంది. గత పార్టీ, గత ప్రభుత్వం.